వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు అది ఆయన బతుకు తర్వాస జిల్లా నుంచి పోయి జగన్ బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు తోక పిఏసీ పిఏసీ అని తోక ఒకటిచ్చారు ఆయనకి ఈయనకి తోడు దొంగలు ఇద్దరికి జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇద్దరు తోడు దొంగలు పీఏసీ అని ఒకటి తగలు పక్కన పెట్టారు ఒక్క కార్యక్రమానికి ఆహ్వానంలే కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే అది నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి దినానికి నీకు ఆహ్వానంలే నీ బతుకు అది ఏదో కార్యక్రమం జరిగితే పక్కన కూర్చొని స్లైడ్ పైకను స్లైడ్ కొంచెం కింద కను ఇది నీ బతుకు నువ్వు గోడ వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను నువ్వు నేను ఇద్దరం నిలబడుకొని సంచులు తెచ్చుకోను మర్చిపోయావా మంగళశీను మంగళీను నువ్వు నేను ఇద్దరం కలిసి గట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకున్నావు మర్చిపోవాకయ్యా మాటకు ముందు డబ్బు డబ్బు డబ్బున్నోళ్ళు డబ్బు ఉన్నోడు డబ్బు డబ్బున్నాడే సంపాదించుకుంటున్నాడు కష్టం చేస్తున్నాడు దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నాడు సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు అవును డబ్బున్నాడే నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా ఏం లేవు ఎలక్ట్రానిక్ ఫీజులు కూడా కట్టుకోలేకున్నా చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది ఫీజులు కూడా కట్టలేకున్నా ఇది కాదు వాళ్ళ పరిస్థితి పది మందికి సేవ చేస్తారు సంపాదిస్తారు డబ్బున్నోళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు పది మందికి పెట్టేవాళ్ళు తీసుకున్న వాళ్ళు మనం ఉన్నాం నేను నువ్వు ఇద్దరవే అన్నా ప్రభాకర్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్న అన్నా ప్రభాకర్ నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు తెచ్చినోడు నేను మోచిన నేను మర్చిపోవాగనా నాయన కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు అన్ని పాములు వేసి నేరుగు పా లేచింది ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదైతే మాట్లాడు అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జి అని అది ఎవరికి గుర్తు కూడా ఉంటా ఎప్పుడు అప్పుడప్పుడు వస్తాడు తొలుక్కమంటాడు పాపం ఆయన కూడా మాట్లాడాడు ఈరోజు ఏం వచ్చిందో ఎవరేం చెప్పారో ఎవరేం మాట్లాడమన్నారో నవ్లేదు ఆయన ఇన్ఛార్జి పోయేటట్టుందే ఇంకొక ఆయన కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జి పెరుక్కుంటాననేమో ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడు కొత్తగా పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయన్న అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు దయచేసి ఈ సందర్భంగా నల్లప్ప రెడ్డి పైసలన్నకి మంగళం సీనుకి కొత్తగా నోరు ఈరోజు ఆవేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెడేదానికి కాసేపు నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టి గబ్బు పట్టించింది ఎవరు గబ్బు పట్టిస్తున్నది ఎవరు నోటికి ఎంతొస్తే అంత నోటికి ఎంతొస్తే అంత అసలు రాజకీయాల్లోనే కాదు వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునేదానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష పదజాలం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది నల్లప్పురెడ్డి పైసలన్నా మంగళం సీను ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పాడో ఆ రోజు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ఇదైంది ఈయన గురించి చెప్పలే చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి హుందాతనంగా స్వీకరించాలా సద్విమర్శ చేసుకోవాలి ఇదేందని ఇది నోటికి ఎంత వస్తే అంత నోటికి ఎంత వస్తే అంత దానికి మళ్ళీ ఎగ్జిబిషను దయచేసి ఇది మంచి పద్ధతి కాదో ఇదే విధంగా కానీ కొనసాగితే మీరు అనుకోవచ్చు మాకేమని ఇదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా అటు పైసలన్నకే పైసలన్నక ఒత్తాసు పలికే ప్రతి ఒక్కడికి ఏ ఒక్కడికైనా నీ దరిద్రపు నోరు పారేసుకున్నందువల్ల ఒక్కడు కూడా సానుభూతి చూపించాల రాష్ట్రం నుంచి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా నిన్ను పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాల ఒక్కడు కూడా రాల నితిన్ రెడ్డి గారు వచ్చినా ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చే అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనబడిపోయాడు అది నీ బొతుకు మీ బొత్తుకు అది రాష్ట్రం నుంచి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నేను పరామర్శించేదానికి రాలా అది నీ బతుకు తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను